నమస్కారం, Traditional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ మెంతికూర శనగపప్పు గారెలు చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. మెంతికూర శనగపప్పు గారెలకి కావాల్సిన పదార్థాలు: మెంతికూర, శనగపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, నూనె, ఉప్పు. తయారు చేసుకునే విధానం: స్టవ్ వెలిగించుకొని నూనె వేసుకుంటున్నాను. నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు మెంతికూర కట్ చేసుకుందాం. మెంతికూర కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకోవడం అయిపోయింది. పిండి రెడీ చేసుకుందాం. శనగపప్పుని 2 గంటల ముందుగా నానబెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే ముందుగా తరిగిపెట్టిన పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి ముక్కలు అలాగే అల్లం ముక్కలు వేసుకుందాం. ఇందులో కాస్తంత ఉప్పు వేసుకుందాం. ఈ పప్పుని ముద్దలా నూరుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం. మెంతికూర శనగపప్పు గారెలకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు గారెలు కాల్చేసుకుందాం. వేడివేడిగా మెంతికూర శనగపప్పు గారెలు రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను.
మెంతికూర శనగపప్పు గారెలు చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.